ఈ మధ్య జబర్దస్త్లోకి వచ్చి బాగా ఫేమస్ అయిపోయింది వర్ష. అంతకుముందు కొన్ని సీరియల్స్లో నటించిన ఆమెకు పెద్దగా పాపులారిటీ రాలేదు. అయితే ఎప్పుడైతే జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చిందో అప్పటి నుంచి ఈ అమ్మాడి క్రేజ్ మాత్రం అమాంతంగా పెరిగిపోయింది. ఇక సోషల్ మీడియాలో ఈమె చేసే రచ్చ మామూలుగా లేదు. హాట్ ఫోటోషూట్స్ చేస్తూ అందాలను ఆరబోస్తూ కేక పెట్టిస్తోంది. ఇన్స్టాగ్రామ్లో ఈమె హాట్ హాట్ ఫొటోస్కి చాలా ఫాలోయింగ్ ఉంది. రీసెంట్గా వర్ష పోస్ట్ చేసిన హాట్ వీడియోస్ ఇంకా ఫొటోస్ ఇప్పుడు వైరల్గా మారాయి. ఈ వీడియోలో వాటిని మనం చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి సైంటిస్టులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మీరు అనంత విశ్వం ఛానల్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.